హాయ్ అండి, welcome back to my channel Ganithas cute home. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము. ఈరోజు ఒక చిన్న టిప్ అండి. నడుముకి మనం హెమ్మింగ్ అనేది చేస్తాం కదా, హెమ్మింగ్ అనేది లేకుండా ఏ విధంగా కుట్టుకోవాలి, ఫినిషింగ్ ఎలా కుడితే ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనేది వీడియోలో క్లియర్గా ఉంది. అసలు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ముందుగా అయితే నడుముకి బెల్ట్ వేసుకోవడం కోసం నేను క్లాత్ని 1.5 ఇంచ్ వెడల్పుతోని కట్ చేసేసుకొని దాన్ని నీట్గా కలిపేసి పక్కన పెట్టేశానండి. ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ అలాగే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో దాన్ని పైనుంచి మనం మామూలుగా అటాచ్ చేసేస్తాం కదా, అలా కాకుండా నడుము దగ్గర ముందు కుట్టేసుకోవాలి. ఈ విధంగా ఒక పావించు వెడల్పుతోని ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత బ్యాక్ సైడ్కి తిప్పేసి రైట్ సైడ్కి మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి నడుం బెల్ట్, ఆ బెల్ట్ని ఈ విధంగా పైన ప్లేస్ చేసుకుని ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసుకుని దీన్ని వెనక్కి తిప్పుకొని పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. చాలా ఈజీ అండి, చాలా తొందరగా కూడా అయిపోతుంది అనమాట. మనకి బ్లౌజ్ హెమ్మింగ్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది, మనం చేసేసుకోవచ్చు అనమాట. బయట ఇచ్చుకునే 20 రూపాయల కన్నా ఇలా మనం తొందరగా చేసేసుకోవడానికి అవుతుంది. ఇక్కడ చూసారు కదా, ఇలా సెపరేట్ చేసేసుకుని ఓన్లీ లైనింగ్ ఏదైతే ఉందో దాని మీదకి ఈ విధంగా పెట్టుకుని పైనుంచో కుట్టేసేసుకోవడమే, అంతేనండి. హెమ్మింగ్ వేసుకోవసరం లేకుండా నడుం బెల్ట్ అయితే స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం చుట్టూ బ్లౌజ్ని నీట్గా స్టిచ్ చేసేసుకోవడమే. లైనింగ్కి అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేస్తాం కదా, అలాగా ఇప్పుడు అటాచ్ చేసుకోవాలన్నమాట. ముందు అటాచ్ చేసేసుకుంటే ఇప్పుడు ఈ లైనింగ్కి మనం అటాచ్ చేయడానికి అవ్వదన్నమాట. అందుకని ఫస్ట్ నడుము దగ్గర బెల్ట్ని అటాచ్ చేసేసాను. సో ఇలా చేసుకున్నట్లయితే మనకి హెమ్మింగ్ అనేది చాలా ఫాస్ట్గా అవుతుందండి, మనకి డబ్బులు కూడా మిగులుతాయి అన్నమాట. ఓన్లీ మనం అంతా కూడా పైపింగ్ వేసేస్తాము, బ్లౌజ్ మొత్తం పైపింగ్ వేసేసినప్పుడు నడుముకు మాత్రమే మనకి హెమ్మింగ్ అనేది ఉండిపోద్ది. ఆ హెమ్మింగ్ పనే లేకుండా మొత్తానికి ఇలా వేసుకున్నాం అనుకోండి, పైపింగ్ వేసుకున్న బ్లౌజ్కి ఓన్లీ హుక్స్లు కాజాలు మాత్రమే వేసుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. మనకి పని కూడా తొందరగా అయిపోతుంది. సో టైం సేవింగ్ అన్నమాట ఇక్కడ ఆప్షన్ మనకి.